R R G J channel.
అందరికీ నమస్కారం. నా పేరు తీగల సత్యవతి. ఒంగోలు పట్టణ ప్రజలందరికీ ముందుగా ఆ, పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున ఇక్కడ ఒంగోలు పట్టణంలో AIMS_CLUB తరపున అనేక సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈరోజు పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆ, ఈరోజు ఉచితంగా మొక్కలు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో నేను భాగస్వాములైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున చూస్తుంటే ఎక్కడైనా సరే ఆ, దేశంలో పర్యావరణం కాలుష్యం కాలుష్యం ఎక్కువగా పెరిగిపోతూ ఉంది. ఎక్కడైనా సరే కాలుష్యాన్ని నివారించడానికి మనం మొక్కలు నాటినట్లయితే కొంతలో కొంతైనా మనం పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళం అవుతాము. మొక్కల నుండి మనం ఎంతో ప్రయోజనాన్ని పొందుతున్నాము. కానీ ఆ మొక్కని మనం కష్టపడి మనం దాన్ని సేవ్ చేసుకోలేకపోతున్నాము, దాన్ని రక్షించుకోలేకపోతున్నాము. ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి ముందు మొక్క నాటాలని మేమంతా కూడా కోరుకుంటున్నాము. భారత్ మాతాకి జై. ఎవరో ఒకరు తీస్తాడా?
నువ్వు నేను చెప్పు.
కొంచెం ఇటువైపు
భూమిని రక్షిద్దాం, ప్లాస్టిక్ని వ్యతిరేకిద్దాం.
భూమిని రక్షిద్దాం, ప్లాస్టిక్ వ్యతిరేకిద్దాం.
మన భూమి మన రక్షణ, మన భూమి మన రక్షణ, మన భూమి మన రక్షణ. మన భూమిని మనమే రక్షించుకోవాలి. పర్యావరణ హితార్థం ప్రతి ఒక్కరం ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మొక్కలు ప్రతి ఒక్కరూ నాటి ఉష్ణతాపాన్ని నుండి రక్షించుకోవాలని All India Mahatma Social Club Ongole శాఖ తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మన భూమి మన రక్షణ, మన భూమి మన రక్షణ. పర్యావరణ హితార్థం మొక్కలు నాటుదాం.
తనోజ్ శ్రీనివాస్ కుమార్ అండి. ఈరోజు మన AIMS_CLUB వాళ్ళు ఇట్లా ప- పర్యావరణ దినోత్సవం పురస్కరించుకొని అందరికీ ఉచిత మొక్కలు పంపిణీ చేస్తున్నారు. నేను కూడా ఒక సిటిజన్గా ఒక రెస్పాన్సిబిలిటీతో ఒక మొక్క నాటుదామని చెప్పి ఉచిత మొక్కలు పంపిణీ చేయడం వల్ల నేను కూడా తీసుకోవడానికి వచ్చాను. నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఇది ఒక బాధ్యతగా తీసుకొని సంవత్సరానికి ఒక్కరోజు కనీసం ఈ రోజైనా ఒక మొక్క నాటాలని చెప్పేసి నేను అందరినీ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న AIMS_CLUB వాళ్ళకి నా శుభాకాంక్షలు. Thanks అండి.
అన్నా, వెళ్ళాలన్నా ఇంకా నేను అనే ఇక్కడే ఉంచేటట్టుంటావే.
పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు All India Mahatma Social Club Ongole శాఖ AIMS_CLUB Ongole ఆధ్వర్యంలో అద్దంకి బస్టాండ్లో ఉచిత ఉచితంగా మొక్కల పంపిణీ కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమంలో యాభై మొక్కలను మనం పంపిణీ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం నుంచి అంతర్జాతీయంగా ఎన్విరాన్మెంట్ డేను జరుపుకుంటూ ఉన్నాము. ఈ సంవత్సరం థీమ్ వచ్చేసి మన భూమి మన రక్షణ, ఎడారీకరణ మరియు భూ రక్షణ కోసం పాటుపడదామనే నినాదంతో పర్యావరణవేత్తలంతా కూడా పర్యావరణ దినోత్సవాన్ని ఘనంగా జరుపుతున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని అద్దంకి బస్ స్టాండ్లో మొక్కల పంపిణీ కార్యక్రమం ద్వారా AIMS_CLUB సభ్యులు పంపిణీ చే మొక్కలను పంపిణీ చేశారు. కాబట్టి వారందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రతి ఒక్కరూ కూడా మొక్కలను నాటి పర్యావరణాన్ని రక్షించడమే కాకుండా ఈ వేసవి తాపాన్ని కూడా మనం తప్పించుకోవాలి. ప్రస్తుతం వేసవి అనేది దాదాపుగా మనకి యాభై ఆరు డిగ్రీల దాకా పెరుగుతూ ఉన్నది. అలాంటి పరిస్థితుల్లో భూమి మీద మనుగడ చాలా కష్టమైపోతున్నది. కాబట్టి భూమి ఎంత చల్లగా ఉంటే అంత సురక్షితంగా మనం ఉండగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి. ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా మనం అందరూ కూడా ప్లాస్టిక్ రక్ష ప్లాస్టిక్ వ్యతిరేకంగా మనం పోరాడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ వస్తువులను దూరం చేసుకుందాం, పర్యావరణాన్ని రక్షించుకుందాం. మన భూమి మన రక్షణ మన చేతుల్లోనే ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడడానికి ముందడుగు వేద్దాం. ప్రతి ఒక్కరం కూడా ప్రతిజ్ఞ చేద్దాం. మొక్కలు నాటుదాం, మన భూమి రక్షణ మేము సాగిస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. జై.